నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త. అక్క, దొంగతనాలకి గురయ్యాయి మా వస్తువులు, పోయాయి, పోగొట్టుకున్నాము, లేకపోతే ఇంట్లో దొంగలు పడ్డారు, ఇంట్లో తెలిసిన వాళ్ళే కొట్టేశారు అని అంటూ ఉంటే ఏం చెప్తాం, ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ ఆశ్చర్యం అనిపించిన అవి నిజాలే. ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడని కూడా అంటూ ఉంటారు.
మన పక్కనే ఉంటారు ఒక్కోసారి దొంగలు.
మన పక్కనే ఉంటారు.
<laughs> హ్మ్.
కానీ చెడు చెడు ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా, ఆ దాగేటటువంటి విషయం కాదు, ఎప్పటికైనా బయటకు వస్తుంది.
అవును.
సరే, అయితే ఇలా పోగొట్టుకున్నటువంటి వస్తువులతో డెఫినెట్ గా బంగారంతో అయితే చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యి ఉంటాం, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
అవును.
ఒక్కొక్కసారి అమ్మగారిదో అమ్మమ్మ గారిదో అయి ఉండొచ్చు.
అవును.
నాకు అట్లాంటి సందర్భం ఎదురైంది నా లైఫ్లో. మా అమ్మమ్మ గారిది అది దొంగతనానికే పోగొట్టుకున్నాను. చాలా చాలా బాధ అనిపించింది. కొన్నేళ్ల పాటు అసలు పెళ్లికి ముందు గొలుసు అనేది వేసుకోలేదు నేను. ఆ గొలుసు పోయిన తర్వాత మా అమ్మమ్మ గారి చెవులవి ఆ గొలుసులో ఉన్నాయి.
అయ్యయ్యో! మీ అమ్మమ్మ గారిచ్చిందా? అయ్యయ్యో!
So it is one last thing కదా, మెమరీ కదా, అది పోయింది.
memory అసలు గుర్తుగా అమ్మమ్మ గారు.
మనసు చాలా కష్టం అనిపించింది అసలు. మా అమ్మమ్మ తెలియదు, మా అమ్మ పెళ్లికి ముందే మా అమ్మమ్మ గారు గతించడం జరిగింది, ఎవరో తెలియదు. కానీ చిన్న చిన్న కథలు చెప్తూ ఉంటుందిగా, ఇలా చేసింది మా అమ్మ, అలా చేసింది, ఇప్పటికీ చెప్తూ ఉంటుంది మా అమ్మమ్మ గురించి.
అవును.
ఉంటే బాగుండినే, ఆ ప్రేమను మిస్ అయ్యామే అనిపిస్తుంది. టచ్ వుడ్, నా కూతురు మాత్రం చాలా చాలా వాళ్ళ అమ్మమ్మతో ఎంజాయ్ చేస్తాను. I'm so happy, so I'm blessed అసలు నిజంగా.
<laughs> super అసలది. అమ్మమ్మలుంటాం. అమ్మమ్మలు, నానమ్మలతో ఆడుకుంటున్నారంటే చాలా బ్లెస్డ్ అసలు.
వాళ్ళు బ్లెస్డ్ కదా, నా కూతురు చాలా చాలా బ్లెస్డ్.
చాలా బ్లెస్డ్.
<laughs> సో ఆ అమ్మమ్మది అది పోయిన తర్వాత నిజంగా అది దొంగతనం అయింది, ఎవరు తీసారో కూడా తెలుసు, కానీ ఏం చేయలేని పరిస్థితి కదా.
ఏం చెయ్యం.
ఆ ఎమోషన్ ఎలా అంటే కొన్నేళ్ల పాటు బోడి మొండంతోనే ఉన్నా కానీ ఇట్లా గొలుసు అన్నది వేసుకోలే.
అయ్యో!
మా అమ్మ తిట్టేది బోడి మెడతోటి, వేసుకో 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 అని తిట్టేది.
బోడి మెడతోనే. ఆ! ఆ!
కానీ నేను అసలు వేసుకునేదాన్ని కదా. అట్లా కనెక్టెడ్గా అట్లా చాలా మందికి ఉండి ఉండొచ్చు. పోయాయి మావి, మా నిజంగా అవి తిరిగి రావాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటారు. దానికి మీ ఆన్సర్
దత్త పరంపరలో అన్నిటికీ ఒక పరిష్కారం ఉంటుంది.
ఉంటుందాక?
అన్నిటికీ పరిష్కారం ఉంటుంది. ఒక్కొక్క ఇన్కార్నేషను ఒక్కొక్క పవరు దత్త పరంపరలో. శ్రీపాదుడు ఒక పవరు, నృసింహ సరస్వతి ఒక పవరు, స్వామి సమర్థ ఒక పవరు, మాణిక్య ప్రభు ఒక పవరు, సాయినాథుడు ఒక పవరు. అలా స్వామి సమర్థ గురించి చాలా మంది భక్తులు ఇప్పుడు మీరు తీసుకుంటే ముంబైలో గాని, పూణేలో గాని స్వామి సమర్థ ఫోటో లేని ఇల్లు ఉండదు.
అవునా? అవునా?
బా.
కొల్హాపూర్‌లో గాని ఎక్కడ కూడా స్వామి సమర్థ, స్వామి సమర్థ అని పూజిస్తారు.
అసలు ఈ దత్త పరంపరలో ఎవరైనా కల్లోకి వస్తారు కానీ స్వామి సమర్థ రారు అని వింటూ ఉంటారు, నిజమేనా?
అంత సులభంగా రారసలు. ఆయన మాట, ఆయన మంత్రమే ఒక మిరాకిల్ అంటారసలు. మిరాకిల్. అందుకే నేను చెప్పేది ఇప్పుడు మిరాక్యులస్ బెనిఫిట్స్ ఆయన నామంతో మనకి స్వామిస్తున్నారు.
ఓకే. అయితే ఇలా పోయిన వస్తువులే కాకుండా ఇంకా వేటి వేటికి ఇప్పుడు మీరు చెప్పేటటువంటి నామం?
<coughs> చాలా ఇప్పుడు శ్రీ స్వామి సమర్థ్ అని ఎవరైతే నామజపం చేస్తారో, అంటే దేనికి ఎన్నిసార్లు నామజపం చేయాలో నేను చెప్తాను. మనకి ఏదైతే బంగారాలు పోయినా, థెఫ్ట్ వస్తువులు థెఫ్ట్‌కి, దొంగతనానికి గురైనవి దానికి,
వస్తువులు థెఫ్ట్కి, దొంగతనానికి గురైనాయి. అయితే అవి వెహికల్స్ కూడా అప్పుడప్పుడు పార్క్ చేసిన వెహికల్స్ దొబ్బేస్తూ ఉంటారు.
వాటికైనా కూడా, ఎటువంటి దొంగతనాలకైనా కూడా, అలాగే డెబ్ట్స్ అప్పులు తీర్చడానికి, అలాగే విదేశాలు వెళ్ళటానికి వీసాలు అవ్వచ్చు, ఇమిగ్రేషన్ అవ్వచ్చు, వాళ్ళకి అక్కడ వీసా స్టేటస్ ప్రాబ్లమ్ అవ్వచ్చు, దేశ విదేశాల్లో ఉండే వాళ్ళందరూ కూడా.
అప్పులు తీరడానికి. ఓ, ఇప్పుడేదో నడుస్తోంది కూడా, H1 ఏదో ఇష్యూ నడుస్తుంది కదా ఇప్పుడు.
H1 నడుస్తూ ఉంది. దానికి అవ్వచ్చు, అన్నిటికీ. అలాగే స్పిరిచువల్ ప్రోగ్రెస్‌లో ముందుకెళ్ళాలనుకునే వాళ్ళు.
బ్యూటిఫుల్.
అలాగే ఒక గుడ్ డీడ్, ఒక మంచి కార్యక్రమం నేను చెయ్యాలి, దాంట్లో సక్సెస్ అవ్వాలి, నాకు ఇది జరగాలి అనుకునే వాళ్ళు కూడా ఈ శ్రీ స్వామి సమర్థ నామాన్ని పఠించాలి. కాకపోతే ఏది ఎన్నిసార్లు పఠించాలనేది నేను చెప్తాను. ఎవరు ఎన్నిసార్లు పఠించాలని. ముఖ్యంగా మనం మాల 108 బీడ్స్ చేస్తాం. ఏంటి ఓసి ఇంతేనా నామం కాదు. ఆ నామం పలకాలన్నా ఆయన పర్మిషన్ ఇవ్వాలి.
<laughs> అయ్య బాబోయ్, ఖచ్చితంగా.
ఆయన అంత కోపం ఆయనకి.
అవునా?
<chuckles> స్వామి సమర్థ నీకు కూడా తెలుసు కదరా, అకల్కోట్ స్వామి.
ఓకే. అవును అవును. అకల్కోట్ స్వామి.
ఆయనే స్వామి సమర్థ్.
ఓ, అయితే నేను అకల్కోట్ స్వామిగానే నాకు గుర్తు, ఆయనేనా స్వామి సమర్థ?
ఆయనే స్వామి సమర్థ్. అయితే ఆయన అసలు ఆయన మంత్రమే అంత పవర్‌ఫుల్ అనమాట. అయితే ఆయన మంత్రంలో ముఖ్యంగా నువ్వు అంటే అడిగిన దొంగతనాల గురించిన అసలు స్వామి సమర్థ మంత్రానే ఒక పవర్‌ఫుల్. శ్రీ స్వామి సమర్థ్ అంతే.
అంతే మంత్రం అంతే, శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ అనుకోవటం.
జపమాల శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ అనుకుని చేసుకుంటూ ఉండాలి. ఈ అప్పులు, ముఖ్యంగా అప్పులు తీరాలనుకునే వాళ్ళు 120 రోజులు చదువుకోవాలి. రోజు కూడా 120 days,
108 times per day.
108 times per day Shri Swami Samarth. ఇంకెక్కువ సార్లు చేస్తానంటే మీ ఇష్టం.
మరి మంచిది.
అలాగా పోయిన వాటి గురించి అన్నావు కదా, 15 రోజులు చేయాలి. 15 రోజులు చేయాలి. దాదాపు 60,000 సార్లు చేయాలి మంత్రం.
బాబా బాబా, అవునా?
ఏది అంత సులభంగా స్వామి ఇవ్వడు కదా, ఇక్కడ చెప్పాడు అసలు.
<laughs> కష్టపడాలి కదా.
అంటే శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ అని అన్నిసార్లు, ఎన్నిసార్లు చేస్తే 15 రోజులు ఎన్నిసార్లు చేస్తే 15 రోజుల్లో నువ్వు ఒక నమ్మకంతో చేస్తే నీ ఖచ్చితంగా ఆ పోయిన వాటి గురించి ఆన్సర్ స్వామిస్తారు.
ఆ వస్తువు, వస్తువు ఏదైనా కానీ
వస్తువు స్వామిస్తారు ఆన్సర్.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
తర్వాత ఈ ఫారెన్ ట్రావెల్స్ చేయాలనుకున్న వాళ్ళు, ఫారెన్ వీసాల ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఇమిగ్రేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రోజుకి 5,000 సార్లు జపించాలి.
బాబా.
మాలలు.
అలా ఎన్నిసార్లు అదే అయ్యేదాకా పని.
పని అయ్యే వరకు రోజుకి <coughs> 5000 సార్లు, 5000 టైమ్స్ శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ బెనిఫిట్స్ కోసము, ఫ్రెండ్స్కి అంటే మాకు ఏదైనా జరగాలనుకునే వాళ్ళు సులభంగా 11 సార్లు మాల చేయాలి. 108ది అంటే ఏదైనా నా ఫ్రెండ్స్ నాకు కలవాలన్నా అనుకుంటాం కదా, అయ్యో నా చిన్నప్పుడు ఫ్రెండ్ కలిస్తే బాగుంటుంది,
ఫ్రెండ్స్ కోసం. ఒక్కొక్కసారి మనస్పర్ధలు వచ్చి విడిపోతూ ఉంటారు.
విడిపోతూ ఉంటారు, ఆ ఫ్రెండ్స్ కలిస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఈ 108 మనం జపమాల చేసేది 11 టైమ్స్ చేయాలి. అంటే
అంటే 1008 1008.
1008 టైమ్స్ చేయాలి. అలాగే మంచి పనులు చేస్తున్నాము, మేము మంచిది సాధించాలనుకుంటున్నాము, అలాగే మాకు ఒక మెంటల్ పీస్ కావాలి, గుడ్ డీడ్స్ చేస్తున్నాము, ఒక మంచి కార్యక్రమం ఏదో అక్కడ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం చేయబోతున్నాము, లేదా అది సఫలీకృతం అవ్వాలి, లేదా నలుగురికి మంచి జరగబోయే కార్యక్రమం చేస్తున్నాము, అది సక్సెస్ అవ్వాలి అంటే 33 మాలలు చేయాలి. ఇదే శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ, అదే మంత్రం, ఇంకేమీ లేదు. శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ, అంతే.
బ్యూటిఫుల్. సమర్థ్. అసలే నాకు అనిపిస్తుంది వీడియో వినటం కూడా ఆయన పర్మిషన్ ఉంటేనే వింటారేమో అని అనిపిస్తుంది కదా.
<laughs> అంతే.
అంటే ఆయన చూడటానికే మనకి పర్మిషన్ ఉండాలి అని అనుకుంటే, మరి వినాలి, ఆయన మహత్యం తెలుసుకోవాలి అంటే కూడా ఆయన పర్మిషన్ ఉండాలి కదా.
అవును, చాలా పర్మిషన్ ఉండాలి, చాలా చాలా పర్మిషన్ ఉండాలి.
<laughs> రైట్.
ఇందులో ఏం చెప్తున్నారంటే సీరియస్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా స్వామి ఈ మాలలు చేస్తే మనకు అవుతుంది. సీరియస్ హెల్త్ ఇష్యూస్, అలాగే ఆస్ట్రాలజికల్ గ్రహ ప్రభావాలు తొలగాలన్నా కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు అని చెప్తున్నారు.
ఎన్నిసార్లు వీటి కోసం?
మన గాయత్రి మంత్రం ఎంత పవర్ఫుల్లో అంతే పవర్ఫుల్ ఈ మంత్రం అని కూడా చెప్తున్నారు. అంటే మనం ఎంత ఎక్కువ సార్లు ఈ మాల జపమాల చేస్తే అంత దగ్గరగా భగవంతుడికి అవుతామని చెప్తున్నారు అనమాట ఇందులో.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా అద్భుతమైనటువంటి విషయం ఇది మాత్రం. చాలా సులువుగా చేసుకోవచ్చు ఈ మంత్రాన్ని కదా.
చాలా సులువుగా చేసుకోవచ్చు. అందుకే చూడు పద్మిని, చాలా మంది అకల్కోటకి వెళ్ళాలన్నా ఆయన పర్మిషన్ కావాలి.
అవునవును, అంత ఈజీగా రాదు కదా అకల్కోట.
శ్రీ స్వామి సమర్థ. అందుకే దిగంబర దిగంబర స్వామి సమర్థ దిగంబర నామం కూడా ఉంది.
ఓ చేసుకోవచ్చు.
చేస్తాం అన్నీ.
రైట్
ఇప్పుడు దత్త పరంపరలో అందరు భగవంతుల్ని అంటే అన్ని పరంపరల్ని కూడా మనము ధ్యానిస్తూ చేయొచ్చు మంత్రం.
రైట్ రైట్ అక్క, చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు. ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. స్వామి అనుగ్రహంతో అటు పోయిన వస్తువులు కావచ్చు, బంగారం కావచ్చు, అలాగే సీరియల్
పోయిన వస్తువులు అనగానే మనం కార్తవీర్యార్జునుడు అనుకుంటాం కదా, ఆయన అకల్కోట్ సమర్థ స్వామి.
గుర్తొస్తారు. అద్భుతం. అవును, థర్డ్ ఇన్కార్నేషన్. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ విషయం తెలియజేశారు. Thank you so very much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.